Hi viewers, ఈరోజు మన భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళు చాలా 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 అదృష్టవంతులే అండి. పేదరికంలో ఉన్న, మిడిల్ క్లాస్లో ఉన్న, డబ్బున్న వాళ్ళు ఎవరైనా సరే. ఆడు జీవితం the goat life అని పృథ్వీరాజ్ సినిమా ఉంది చూడండి, నెట్ఫ్లిక్స్లో ఉంది. ఆ సినిమా స్టోరీ చెప్దాంలే నేను అనుకుంటే సినిమా స్టోరీ తర్వాత రియల్ స్టోరీ ఉంది ఇక్కడ చూడని చెప్పేసి ఏపీలో కనపడ్డారు. మొన్నటిగా మొన్న కువైట్లో పని అని చెప్పి పట్టుకెళ్ళి అతను ఏకంగా ఈ కువైట్ ఇరాక్ బోర్డర్లో ఉన్నటువంటి ఒక భయంకరమైన ఎడారిలో వదిలిపెట్టి అక్కడ ఒంటెలకి మిగతా వాటికి దానా వేయటం, వాటిని చూసుకోవటం, ఇది దరిదాపులో చెట్టు లేదు, నీడ లేదు, ఏమీ లేదు, ఘోరం అనిపిస్తుందని చెప్పేసి అనంతపురం జిల్లా వాల్మీకిపురం మండలం సమ్ ఊరు పల్లెటూరు ఏదో చింతపర్తి I think so. అతను వీడియో పెడితే లక్కీలు అది లోకేష్ దాకా వెళ్ళటం, ఆయన చూసి ఇమీడియట్గా అలర్ట్ చేసి ఎన్ఆర్ఐ టీడీపీ చేత అతన్ని ఎంబసీకి తీసుకురావడం, ఎంబసీ నుంచి ఇంటికి తీసుకురావడం, ఇంటికి అతను రావటం, పేద కుటుంబ పాపం ఇది మాట్లాడుకున్నాం మనం, ఆ వీడియో కూడా చేసాం. నెక్స్ట్ నిన్నటికి నిన్న ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఇసుకపూడి చెందినటువంటి Veerendra సేమ్ ఆడు జీవితంలో ఎలాగైతుందో అదే జీవితం ఇతను కూడా. ఇతను చెప్పింది ఖతార్లో మంచి లైఫ్ మంచి జాబ్ అని పట్టుకెళ్ళారట. జనరల్ ఈ కువైట్కి వెళ్ళే మన భారతీయులు అత్యధికంగా కార్మికులు ఎవరైతే ఉన్నారో ఫిట్టర్గా వెల్డింగ్ చేసే పనులకి ఇటువంటి వాటికి వెళ్తారు. వీళ్ళకంటూ ఒక అపార్ట్మెంట్లోనే ఒక రూమ్ లాంటిది ఇస్తారు, ఇరుకురుకుగానే ఎట్లనో పడుకుంటాం, అది ఓకే, చుట్టుపక్కల జనాలు ఉన్నారు, సిటీ. బట్ ఇతనికి ఏమని చెప్పి తీసుకెళ్ళాను ఏజెంటు ఇదే చెప్పి తీరా అక్కడికి వెళ్ళాక సేమ్ ఆడు జీవితం సినిమాలాగా తీసుకెళ్ళి ఒక ఎడారిలో వదిలిపెట్టున్నారు. అక్కడ ఒంటెలు, కుక్కలుగా మేత అంట, బాతులంట, ఇవే చూసుకోవాలంట. నా వల్ల కాస్త భరించలేకపోతుందని చెప్పేసి అతను వీడియో పెట్టాడు. ఇమీడియట్గా అలర్ట్ అయ్యారు మన లోకేష్ గారు, ఎన్ఆర్ఐ టీడీపీని అలర్ట్ చేశారు. ఇక అక్కడికి ఆల్రెడీ తీసుకొచ్చి మేబీ రేపు మాపు ఇండియా కూడా వస్తాడు. ఈ ఆడుజీవిత సినిమా కూడా ఏంటి, నజీర్ are Najeeb అని ఉంటాడు పృథ్వీరాజ్ ఒరిజినల్ క్యారెక్టర్ సినిమాలో. అతను ఒక ఏజెంట్కి 3 లక్షలు డబ్బులు ఇచ్చి వాళ్ళ ఇల్లు తాకట్టు పెట్టి డబ్బులు ఇచ్చి వాడు చెప్తాడనమాట, ఎప్పటి నుంచో ఉన్నాడు ఇతను, సో బ్రహ్మాండంగా ఉండేది లైఫ్ అది ఇది అని చెప్తూ ఉంటే పాపం నమ్మిస్తే తీరా ఆడికి వెళ్తే ఆడంటే భార్య కడుపుతో ఉంది, వాళ్ళ అమ్మ వాళ్ళంతా ఉన్నారు, నేను త్వరలో బ్రహ్మాండంగా డబ్బులు సంపాదించి తీసుకొస్తానని చెప్పేసి కువైట్ వెళ్తాడు. ఇద్దరు వెళ్తారు. ఈ ఇద్దరిలో ఒక అతన్నేమో ఒకళ్ళ పట్టుకెళ్ళిపోతే ఇతనేమో ఇంకొకళ్ళు పట్టుకెళ్తారు. ఏంటంటే ఇద్దరితో కూడా అటువంటిదే, మొత్తం కూడా గొడ్డి చాకిరి, బానిసత్వం అన్నట్టు. ఎక్కడ ఈ ఎడారిలో చివరికి తప్పించుకుందామని ట్రై చేసిన మూమెంట్లో పాపం ఇతనితో పాటు ఒక ఆఫ్రికా అతను చివరి వరకు ఉంటాడు, చివరిలో కనిపించకుండా పోతాడు. ఇతనితో పాటు నువ్వు వీళ్ళూరోడు ఉన్నాడు, పాపం అతను మధ్యలోనే చచ్చిపోతాడు.
వీళ్ళు ఆ ఎడారిలో పడ్డటువంటి ఆ బాధ కష్టాలు మొత్తం సినిమాలో చూపిస్తాడు. చివరికి మరలా వాళ్ళ ఓనర్ గుర్తించి ఏది కువైట్లో ఇలా ఓనర్ దగ్గర తప్పించుకొని వచ్చిన వాళ్ళు మొత్తం మళ్ళీ పోలీసులు చోట పెట్టి మళ్ళీ ఒక పెరడ్ పెడితే మిస్సింగ్ పెరడ్ అన్నట్టు వాళ్ళకి ఎవరెవరు వీళ్ళు మా వాళ్ళు మా వాళ్ళు పట్టుకెళ్తా ఉంటారు. ఇతను చూసి కూడా వాళ్ళ ఓనర్ ఏం చేస్తాడు, ఇంకా జాలితో వదిలేస్తాడు అనమాట. Then ఇక అప్పుడు అదృష్టం ఉంది దేవుడు అని చెప్పేసి ఇండియాకి వస్తాడు ఈ పృథ్వీరాజ్. ముస్లింలు చాలామంది కువైట్లో చాలా బాగుంటుంది అనుకుని వెళ్తూ ఉంటారు, కానీ అందరూ కూడా అల్లానే వాళ్ళు ఏమంటారు ప్రార్థించడం కావచ్చు, మొక్కటం కావచ్చు చేస్తారు దేవుడు అన్నట్టు. కానీ డబ్బు, స్థాయి, అధికారం వాడిది వేరు మనది వేరు అన్నట్టు ఉండిద్ది. ఇక్కడ ఎక్కడైనా ఇంత మన దేశంలో చూడండి, హిందువుల్లో కూడా ఊరు బయట ఉండే పేదోడు కానీ ఊరి మధ్యలో పెద్ద పెద్ద బంగళాల్లో ఉండే వాళ్ళు కానీ ఇద్దరు హిందువులే, కానీ ఇద్దరు పూజించే దేవుణ్ణే, రాముణ్ణి, శ్రీకృష్ణుణ్ణి, శివుణ్ణే. కానీ నీ స్థాయి అదేరా, నా స్థాయి ఇదిరా. అలా దుబాయ్ షేక్లు కూడా అలాగే అన్నట్టు మన వాళ్ళు అంత దారుణంగా చూస్తుంటారు ముస్లింలు కూడా. సో ఇప్పుడు విషయం ఏంటి, ఇక్కడ ఈ సినిమాలో చూపిస్తాడండి ఈ పృథ్వీరాజ్ పడే కష్టాలు చూస్తే కడుపు తరుక్కుపోయింది అనమాట. అతనికి చివరికి మేకలు ఉంటాయి కదా, the goat life అని పెట్టేది అందుకే. ఆ మేకలే అతనికి ప్రేమగా చాలా ఇష్టంగా అతనితో ఉంటూ ఉంటాయి. ఆ మేకలే అతని ఫ్రెండ్స్ అన్నట్టు. దాన్ని ఏంటి ఇంకా ఇతను తినేది ఆ మేకకు పెడతా ఉంటాడు. ఆ సీన్ సూపర్ ఉంటుంది చూడండి. అసలు ఒకనే మూమెంట్ అతను పొట్టేలు తలకు బద్దలు కొడితే అతను ఎడారిలో పడిపోతే వాళ్ళు వానర్ వచ్చి లేపితే ఒక్కడే పాపం దిగాలుగా ఏడుస్తూ ఉంటే ఒక మేక ప్రేమగా దగ్గరికి వచ్చింది. ఇంకా ప్రేమగా మేక నిమురుకుంటూ ఉంటాడు. ఆ మేకను కరిచి మిగతా మేకలను వెళ్ళిపోయి నీకుంటే ఇటు పంపించింది అనమాట, దగ్గర తీసుకొచ్చింది. నాకు అర్థం కాదు ఏంటంటే ఈ మేకలు కావచ్చు అక్కడ ఉన్న గొర్రెలు కానీ ఆ ఎడారిలో తినడానికి ఏమీ దొరకవు, కానీ మరి ఆ ఎడారిలో వాటిని తీసుకుని వెళ్తాడు అంటే వాకింగా అని అది ఒక్కటే నాకు అర్థం కాలేదు సినిమాలో. సో పాయింట్ ఏంటి ఇప్పుడు, సేమ్ అలాగే ఈ కోనసీమ జిల్లాకి చెందినటువంటి ఇసుకపూడి అనుకుంటా Veerendra, అతను కూడా సేమ్ పరిస్థితి బాబోయ్ అని చెప్పేసి పాపం ఉండదు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇప్పుడు అతను కూడా కాపాడారు. మేబీ అతను కూడా నాకు తెలిసి ఇవాళ రేపు ఇండియాకి వస్తాడు లేదా మాట్లాడు. ఇక ఇప్పుడు ఒమన్కి, ఒమన్ కంట్రీ, అది కూడా గల్ఫ్ కంట్రీ, 4 నెలల క్రితం మామిడి దుర్గ అని ఒక ఆమె జాబ్ పర్పస్ వెళ్ళింది. ఇప్పుడు ఆ పరిస్థితి ఎంత ఘోరంగా ఉందంటే, అన్నా లోకేష్ అన్నా ఇప్పుడు నువ్వే నన్ను కాపాడాలన్నా అంటుంది. ఎందుకు 1 వీక్ నుంచి హెల్త్ బాగాలేదు, సెలవులు కూడా ఎక్కించారట, డబ్బు లేదు, అండ్ ఇక్కడ ఉండలేని పరిస్థితి, నన్ను కాపాడని ఇండియా తీసుకురండి అన్నా అంటుంది. ఖచ్చితంగా నేను కాపాడుతావమ్మా, నువ్వు ధైర్యంగా ఉండమ్మని చెప్తున్నారు. ఇటువంటి వాళ్ళు 2019 2024 మధ్య కూడా ఉన్నారండి, బాధితులు ఉన్నారు గల్ఫ్లో, నో డౌట్. ఎందుకంటే ఏజెంట్లను మోసపోతూ ఉంటారు పాపం చాలామంది.
కానీ ఎప్పుడు మరి ఎవరు కూడా సాయం అడగలేదా అంటే ఈ చెయ్యరు జగన్మోహన్ రెడ్డి అనుకున్నారో లేదా మనకు తెలియదు. సరే, ఈ టాపిక్ దరిద్రం మనకు వద్దు అనేది ఇప్పుడు నేను మెయిన్ చెప్తాను. దయచేసి ఏజెంట్ల ద్వారా గల్ఫ్కి వెళ్ళే వాళ్ళు ఆ ఏజెంట్ నెంబర్లు వాడు ఎవడు ఏంటి మొత్తం ఇంట్లో వాళ్ళకి చెప్పి క్రాస్ చెక్ చేసుకొని మీరు ఏ పని ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి చూసుకొని ఏ మాత్రం తేడా వచ్చినా పోలీస్ కంప్లైంట్ ఇమ్మని చెప్పి ఇండియన్ ఎంబసీ వాళ్ళకి చెప్పమని చెప్పి లోకల్ మినిస్టర్ కలవమని చెప్పేసి అన్ని ఇంట్లో వాళ్ళకి ముందు అలర్ట్ చేసి వెళ్ళండి. నన్ను అడిగితే అసలు వేరే దేశం వద్దురా బాబు, ప్రశాంత్ ఏడా బతకండి, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. ఈరోజు మన ప్రభుత్వానికి సంబంధించి పథకాల రూపేనా హ్యాపీగా ఇంట్లో కూర్చొని బతకవచ్చు. కానీ కష్టపడే తత్వం ఉన్నటువంటి వాళ్ళు, వేరే దేశం వెళ్ళి బతకాలని అనుకుంటున్న వాళ్ళు ఆడవాడు కష్టమే, అదే కష్టం ఇక్కడ కూడా పడండి. బోల్డెని ఏ పనులు ఉంటూనే ఉంటాయి. అప్పు సప్పు చేసి ఏజెంట్ నమ్మి విదేశం వెళ్ళి మోసపోయి ఆడ ఇబ్బంది పడి అన్యాయంగా చనిపోవడం ఇవన్నీ మనకొద్దు. అదృష్టం ఉంటే నిజంగా చాలామంది బయటకు వస్తున్నారు, లేదంటే చనిపోతున్నారు పాపం. మంచి జాబు, మంచి లైఫ్, ప్రొఫెషనల్గా డాక్టర్స్, సాఫ్ట్వేరు ఇలా ఉండి వెళ్ళటం వేరు. కూలీ నాలి చేసుకొని బతుకుతున్నటువంటి వాళ్ళు అక్కడికి వెళ్ళేసి ఏ ఫిట్టర్ గానో లేదన్నప్పుడు ఏ వెల్డర్ గానో వెల్డింగ్ పైనో ఇంకేదో చేసుకుని బతుకుదాంలే, వచ్చే డబ్బులు ఇండియా పంపిద్దాంలే అని అనుకుంటూ వెళ్తే చాలా వరకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. మొన్నటికి మొన్న కూడా మీరు బాగా అబ్జర్వ్ చేస్తారు లేదు, ఇదే కువైట్లో అనుకుంటా ఓ బిల్డింగ్ తగలబడిపోయింది. ఏంటంటే ఆ కిచెన్లో గ్యాస్ సిలిండర్లకు సంబంధించిన తేడా కొట్టేసి కిచెన్లో వచ్చిన ప్రమాదం, బ్లాస్ట్ అక్కడ వచ్చేసి ఇదే. అలా ఎక్కువ మంది చనిపోయినంటే కేరళ వాళ్ళు, అతో మన ఏపీ వాళ్ళు కూడా ఎవరు ఉన్నట్టుగా ఉన్నారు. సో నేను వీడియో ఆ రోజు చెప్పినా, ఈ రోజు చెప్పినా, ముందు చెప్పినా, ఇప్పుడు చెప్పినా ఒకటే చెప్తానండి. అసలు ఏదైనా కానీ మన సొంత దేశంలో ఉండి బతకడం అంటే అది వేరండి. ఎవరొకరు కాపాడతారు, ఎవరొకరు ఎంత షెల్టర్ ఇస్తారు. ఇది తప్పద్రభం ఉంటే ఎలాగైనా మన ఇండియా, మన పుట్టింటికి వచ్చేయచ్చు, ఇంటికి వచ్చేయచ్చు. దేశకాని దేశంలో ఈరోజు సాఫ్ట్వేర్ వాళ్ళు కానీ రిమైనింగ్ వాళ్ళు బ్రహ్మాండంగా బతుకుతున్నాను అనుకుంటూ ఉంటారు, మనం అనుకుంటూ ఉంటాం. బట్ వాళ్ళు అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు కదా, వాళ్ళు ఈ దేశాన్ని కానీ ఊరిని కానీ ఎంత మిస్ అవుతున్నారో చెప్తారు. కొన్ని సందర్భాలలో అక్కడ కూడా మళ్ళీ కుల రాజకీయాలు ఉంటాయట, కుల సంఘాలట. మళ్ళీ అక్కడ చుట్టుపక్కల వాళ్ళు వచ్చేసి రకరకాల ఇబ్బందులట. ఇలా చెప్పుడు 1.25 లక్ష. ప్రశాంతంగా మన దేశంలోనే ఏదో ఒక పని చేసుకుంటూ బతకండి. మరలా చెప్తున్నా, మీ పిల్లలుగా చదువుతుంటే ముందు వాళ్ళని బాగా చదివించండి. చదువు అంటే ఉద్యోగమే కాదండి, సొంతంగా బతకడానికి ఆలోచన కూడా వస్తాయి. సో ఇక మీదన్నా ఈ గల్ఫ్ బాధితుల కష్టాలు ఆగిపోవాలని, ఈ చెత్త డాష్గా ఎవరైతున్నారో ఏజెంట్లు వాళ్ళు ఇక్కడి నుంచి అన్న పద్ధతిగా ఉండాలని కోరుకుంటున్నా. గవర్నమెంట్ అయితే ఇంతమంది కష్టాలు చూసిన తర్వాత కూడా ఇంకా ఇంకా ఏజెంట్ మోసాలు జరుగుతున్నాయి అంటే, ఇంకా ఇంకా గల్ఫ్ దేశాల్లో వెళ్ళి మన వాళ్ళు బానిసలు బతుకుతున్నారంటే, అసలు ఎంతమంది అక్కడ కష్టాలు మగ్గుతున్నారో తెలియకుండా ఈ రకం మన వాళ్ళు ఉంటున్నారంటే తప్పు ఎక్కడ జరుగుతుంది అసలు? గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఇండియన్ గవర్నమెంట్ కబుర్లు చెప్పటం కాదు, దయచేసి ఇటువంటి బాధితులను ఆదుకోండి అండ్ ఇక మీద ఇటువంటి మోసాలు అరికట్టండి.